సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల స్రవంతి శీర్షికన కథలు వింటున్నాం కదా. దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన తిలక్ కథలు వింటున్నాము. ఇవాళ మనం వినబోతున్న కథానిక నిర్మలా మొగుడు. వినండి, నిర్మలా మొగుడు. కంగారు కంగారుగా భోజనం చేస్తున్న భర్త మానసిక పరిస్థితిని, మొహం మీద పడుతున్న నల్లని వంకీల జుట్టుని, అదో విధమైన ఆనందాన్ని అందాన్ని సూచించే అతని రూపాన్ని చూసేటప్పటికీ జాలి వేసింది నిర్మలకు. తాపీగా తినండి, మీకు ఇష్టమని ఈ గోంగూర పచ్చడి కూడా వేశాను. మీరు అలాగే కంగారుగా తిని వెళ్ళిపోతే నా మనసంతా ఎంతో బాధపడుతుంది. ఒళ్ళమ్ముకున్నాక తప్పుతుందా మరి? ఆ రావణ బ్రహ్మ ఈవేళ ఎలాగైనా నన్ను వదలడులే. ఈ రావణ బ్రహ్మ అన్న బిరుదు ఎవరికి చెందుతుందో నిర్మలకి తెలుసు. ఆ పేరు చెబితే తన భర్త హోరని వర్షంలో తడిసి వచ్చి కూడా గడగడ మరచెంబుడు నీళ్లు తాగుతాడన్న విషయం కూడా తెలుసును. కానీ ఎదురుగా తన భర్త అంత కంగారుగా భోజనం సరిగ్గా చేయకుండా వెళ్ళిపోతుంటే ఆమె భరించలేకపోయింది. అందులోనూ జరిగిన రాత్రి అతను అసలు భోజనమే చేయలేదు. దానికి కారణమైన కలహము, ఆ కలహములో మొండిపట్టు పట్టిన తన పాత్ర నిర్వహణ, ఆ కోపంలోనే ఇద్దరూ భోజనం మానేసి ఒకే పెద్ద మంచం మీద ఒకరికొకరు తగలకుండా, ఒకరి వైపు ఒకరు తిరగకుండా పడుకుని జరిపిన అసిధార వ్రత నిర్వహణము, ఇవన్నీ నిర్మలని పశ్చాత్తప్తురాలినిగా, భర్త ఎడ మరీ సుముఖురాలిగా, ప్రేమ చేత కరుణ చేత ఆర్ద్ర హృదయంగా చేసివేసేశాయి. అందులోనూ అందమైన వాడు, జుట్టు ఆ విధంగా మొహం మీద పడేవాడు, అటువంటి వాడు తనకు భర్త అయి తన సర్వస్వము అయినప్పుడు, మీరు ఆ కూర మరోసారి కలుపుకుంటే కానీ వీల్లేదు, నా మీద ఒట్టే, బోడి ఉద్యోగం పోతే పోతుంది, దీని తాత లాంటిది వస్తుంది. మరి కలపండి అంది. ఈసారి విసనకర్ర పుచ్చుకొని విసురుతూ అతని పక్కన కూర్చుంది. నవ్వుతూ పట్టుదల పట్టుతూ లాలిస్తూ అతని చేత తిరిగి కూర కల్పించింది. అయినా ఆలస్యం ఎలానూ అయిందిగా, ఇంకో పావు గంట లేట్ అయితే పీకలు తీస్తారా ఏంటి? సంసారాల్లో ఎవరికి మాత్రం ఏదో అవసరాలు రాకుండా ఉంటాయా, ఆలస్యాలు అవ్వకుండా ఉంటాయా అంటూ నొక్కులు నొక్కుతూ సన్నగా దీర్ఘం తీసింది. ఈ ఆర్గ్యుమెంట్ని ఏ కోర్టులోనూ ఒప్పుకోరని తెలుసు. కానీ కలహానంతరం అందులోనూ ఒక రాత్రి రాత్రి మౌనంగా ఉండి తిరిగి సంధి కలుపుకున్న తర్వాత భార్యాభర్తలు అనుభవించే ఆనందం సరికొత్త ప్రేమలని, ఉద్రేకాన్ని, స్వచ్ఛ పరిమళాన్ని కలిగి ఉంటుంది.
అటువంటి పునర్నవమైన ఆప్యాయతలో భోజనం పెడుతుంటే, భార్య సన్నని గాజుల చప్పుడుతో విసురుతూ లాలిస్తూ ఉంటే వేరే కాంక్షించే స్వర్గమే లేకపోయింది గంగాధరానికి. ఆఫీసులు, బాధలు, సమస్యలు అన్నీ చప్పున ఫేడౌట్ అయిపోయాయి. ఆ కాసేపట్లోనూ అతనికి నిత్యము సత్యము అయిన బ్రహ్మానందం గోచరించింది. ఈసారి వాళ్ళ కబుర్లు ఒకసారి మనస్సులోంచి సమస్య సందేహాలు దూరం అయిపోయిన తర్వాత ఏ అడ్డంకి లేని నదీ ప్రవాహంలాగా సాగిపోయాయి. వచ్చే సంక్రాంతి పండక్కి మామగారు ఏం బహుమతి ఇస్తారు అన్న ప్రశ్న నుండి సినిమాలో పలానా నటి తాలూకు నటనా విశేషము, కోఆపరేటివ్ స్కీమ్లో తాము కట్టించబోయే చిన్న సైజ్ ఇంటికి ఎన్ని గదులుండాలి అన్నంత వరకు అనవసర అవసర సమాలోచనలన్నీ సాగిపోయాయి. అతను చేయి కడుక్కుని లేచేటప్పటికి ఆమె వక్కుపొడను తీసుకొచ్చి ఇచ్చింది. అతను బనీను ధరించేటప్పటికి దువ్వెనతో వచ్చి అతనికి పాపిడి తీసింది. అతను అమెరికన్ జాకెట్ వేసుకునేటప్పటికీ జోలు రెడీగా ఎదురుగా పెట్టింది. అతను ఆమెను ముద్దు పెట్టుకుని వస్తాను నిర్మల అని యథాలాపంగా అలవాటు చొప్పున గోడ మీద టైం చూసేటప్పటికీ అతనికి స్పృహ వచ్చినట్టు లేక తప్పినట్టు అయింది. కఠిన వాస్తవికత కొరడాతో కొట్టినట్లయింది. అతని నీడ అతని వెనకనే వచ్చి వెన్నులో పొడిచినట్లయింది. ఉన్న పలంగా కుప్పగా కుర్చీలో కూలి 11:15 అన్నాడు. అతని మొహంలో కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. తెల్లబడిన అతని మొహాన్ని పిచ్చిగా చూస్తోన్న అతని కళ్ళను చూసి అర్ధాంగి కంగారు పడింది. గంటంపావు లేటు, ఆఫీస్కు వెళ్ళేటప్పటికి ఇంకో పావు గంటైనా పడుతుంది. ఇంక ఉద్యోగానికి నీళ్లు వదిలేసుకోవాల్సిందే. అసలే కోపిష్టి మనిషి, అందులోనూ దొరల పంక్చువాలిటీ అంటూ చస్తుంటాడు. అసలు మొన్న మీ వాళ్ళు వచ్చిన రోజున ఆలస్యమైనందుకే మండిపడ్డాడు. తుది హెచ్చరిక అని చెప్పాడు. మీసాల మీద చెయ్యి వేసి నా కొంప తవ్వేశావు. ఏ పావుగంటో అరగంటో ఆలస్యమైతే సర్ది చెప్పుకోవచ్చు గాని ఇప్పుడేంటి చేయడము? నిర్మలకి ఏమీ తోచలేదు. ససంభ్రమ సవిషాద సశంకిత అయి అలాగ నిల్చొని ఉండిపోయింది. అతను కణతల్ని రెండు చేతులతోనూ అదిమి పట్టుకున్నాడు. ఈ విధంగా ఆలస్యంగా ఆఫీసుకు దయచేసి ఆ తప్పుని మళ్ళీ మళ్ళీ చేసి ఉద్యోగం పోగొట్టుకొని కొత్తది దొరక్క మాసిన గడ్డంతో లోతుకుపోయిన కళ్ళతో రోడ్లు కాస్తూ మిత్రుల్ని అనాబేడా అడిగి బతుకుతున్న శంకరం స్మృతిపథంలో మెలిగేటప్పటికీ అతనికి ఒక్క నిమిషం ఊపిరాడలేదు. అతన్ని లాలిస్తూ భోజనం పెడుతూ అరగంట కన్నా ఆలస్యం అవడంలోని వైప్లవ్యాన్ని విపత్తుని చూడలేకపోయానే అని బాధపడుతోందామె. చిచి, మీ ఆడాళ్ళింతే, వెధవ సొద వేసు కూర్చున్నావు. ఇప్పుడు చీవాట్లు తినాలి. డిస్మిస్ అంటే గొల్లుమని ఏడుస్తూ రావాలి. రేపటి నుండి మెతుకులు కూడా ఉండవు. అయ్యో నాకేం తెలుసండి అంది నిర్మల. ఏం తెలుసు మరి? నీ మొగుడు ఏమైనా కలెక్టర్ అనుకున్నావా, మినిస్టర్ అనుకున్నావా? గుమాస్తా అంటే ఏమిటనుకున్నావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు 9ంటికల్లా వంట అవ్వాలని. కోపంతో కేకలు వేస్తున్నాడు గంగాధరం. మరి మీరు 9ంటికి కదా బియ్యం పట్టించుకొని వచ్చింది అంది నిర్మల భయంగా. మొదట తడితడిగా కనబడి తర్వాత బలం సంతరించుకొని బిందు రూపం దాల్చుకొని కను కొలుకుల నుండి రెండు అశ్రువులు నిర్మల కపోలాల మీద మెల్లగా జారాయి. గంగాధరానికి గబుక్కున జాలి వేసింది. అతనికి ఏ ఊహ తట్టినా, ఏ అనుభూతి కలిగినా గబుక్కున కలుగుతుంది. ఏదో కోపంలో అన్నాను నిర్మల, నీ తప్పేమీ లేదు. ఖాతా కొట్టు తెరిచేటప్పటికి ఈవేళ 9 అయ్యింది. అవును, కానీ ఇప్పుడు ఏమిటి చెయ్యడం అన్నాడు గంగాధరం. నిర్మల తడికళ్ళు ఒక్కసారి మెరిశాయి. మంచు పడుతున్న వేకువ పొద్దు మీద చటుక్కున సూర్యకిరణాలు పడ్డట్టు బిక్కపోయిన ఆమె మొహం ఒక్కసారి వెలుగుతో ఉద్దీప్తమైంది. తన భర్తకి నెలనెలా వచ్చే జీతపురాలను రక్షించే ఒక ఉపాయం ఆమెకు తట్టి ఉండాలి. గంగాధరం ఆశగా ఆమెకేసి చూశాడు. ఊపిరాడకుండా నదిలో కొట్టుకుపోతున్న అతనికి ఆమెలో స్ఫురించిన ఊహ అనే పడవ చెక్కని పట్టుకుని గట్టుకు చేరుకోవాలనుకున్నాడు. నాకో ఊహ తట్టిందండి అంది నిర్మల. నిజంగానా? ఆతృతగా అన్నాడు గంగాధరం. నిజమేనండి, మా స్కూల్లో ఇదివరకు ఓ మాస్టర్ ఉండేవాడు. ఆయన చాలా కోపిష్టి, పెద్ద పెద్ద మీసాలతో గండు మొహంతో అచ్చంగా పెద్ద పులిలాగా ఉంటాడు. ఓనాడు నేను స్కూల్కి బాగా ఆలస్యంగా వెళ్ళాను. ఆయన కళ్ళెర్రజేసి ఎందుకింత ఆలస్యమైందని గర్జించాడు. ఒకవేళ ఆడపిల్లనని చేయి చేసుకోకపోయినా అక్కడ ఎండలో ఇసుకలో నిల్చోబెడతాడు. మగపిల్లలు ఏడిపేస్తారేమో అని నా భయము. నాకు భయంతో సిగ్గుతో ముచ్చెమటలు పోశాయంటే నమ్మండి. నాకు చటుక్కున జ్ఞాపకం వచ్చింది ఆయనకి మాతృప్రేమ ఎక్కువని, మాతృపూజ కన్నా జీవితంలో పరమార్థం మరొకటి లేదని. చూడండి, మీరేదో కాంప్లెక్సు గీంప్లెక్సు అంటారు, అలాగన్నమాట. అయితే మా అమ్మ ఊరగాయల కోసం అటకెక్కబోతూ నిచ్చెన మీద నుంచి పడిందని, ఆలస్యమైందని ఆమెకి కాలికి మర్దన అది చేసి భోజనం పెట్టి నేను అన్నం తిని వచ్చేటప్పటికి ఆలస్యం అయిపోయిందని మంచి ఒడుపుగా అబద్ధం ఆడేశాను. దాంతో అంత పెద్ద పులి అహింసావాది అయిన మేక అయిపోయాడనుకోండి. నన్ను దగ్గరగా పిలిచి నా తల నిమిరి విద్యార్థులందరికీ నన్ను ఒక ఆదర్శంగా చూపించి గౌరవించాడు మా మాస్టారు. ఆమె ఆగింది భర్త కేసి భావయుక్తంగా చూస్తూ. పాపం భయావస్థలోనున్న గంగాధరానికి ఏమీ స్ఫురించలేదు. ఈ కథకి నా ఏడుపుకి సంబంధం ఏంటి అన్నాడు విసుగ్గా. భర్త తెలివితేటల్ని గురించి కొంచెం నిరసనగా జాలిగా నవ్వి విడమరచి ఇలా చెప్పింది నిర్మల. చూడండి, మీ బాస్లో ఎక్కడో వీక్ పాయింట్ ఒకటి ఉంటుంది. దాని మీద మీరు ప్లే చేయాలి. ఎంత కోపంలో ఉన్నవాడైనా అతనికిష్టమైన ఆప్యాయమైన ప్రసక్తి తీసుకువస్తే చటుక్కున మెత్తబడిపోతాడు. మా మాస్టర్ లాగా ధైర్యం తెచ్చుకోండి, ఆలోచించండి. గంగాధరానికి ఆ మధ్య తోటి గుమాస్తా ఒకడు చెప్పిన విషయం సమయానికి జ్ఞాపకం వచ్చింది. ఒక్క ఉదుటన లేచి ఆమెను కౌగిలించుకొని, my precious, నువ్వు నిజంగా నన్ను రక్షించడానికి వచ్చిన దేవతవు. అందుకే కార్యేసు మంత్రి కరణేష్ దాసి. పాపం తిరిగేశాడు కంగారులో అన్నారు పెద్దలు. మా అధికారికి ఓ పెద్ద వీక్నెస్ ఒకటి ఉంది. అదేంటంటే ఆయనకు చాలా కాలం పిల్లలు లేరు. ఈ మధ్య 3-4 ఏళ్ల క్రితం ఒక పిల్లాడు కలిగాడు. ఆయనకు పిల్లలంటే ఎంతో పిచ్చట. ఆ రోజుల్లో మిఠాయి బొమ్మలు కొని చుట్టుపక్కల ఉన్న పిల్లలకు వారం వారం పంచి పెట్టేవాడట. ఇప్పటికీ ఈయన ఉన్న వీధిలో ఏ పిల్లవాడికి జబ్బు చేసినా స్వయంగా వెళ్ళి కష్టసుఖాలు విచారించి అవసరమైతే స్వయంగా డాక్టర్ని కూడా తీసుకెళ్తాడట. ఎవ్వరికీ కాని రాల్చని వాడు నిరుటేడు అనాథ శిశు శరణాలయానికి 200 200 అనగానే ఇచ్చి పారేశాడట. ఏది నా అమెరికన్ షర్ట్ ఇలా పడేయి, ఓహో బ్యూటిఫుల్ ఐడియా అంటూ అతను ఒక విధమైన నాట్యం చేశాడు. మీరు షర్టు తొడుక్కునే ఉన్నారండి అంది నవ్వుతూ నిర్మల. గోధుమ రంగు ప్యాంటు మీద షార్క్ స్కిన్ జాకెట్టు వేసుకుని జుట్టు అందంగా మొహం మీద పడుతుంటే సైకిల్ ఎక్కి సంతోషంగా వెళ్లే భర్తను చూసి నిర్మల ఒకసారి సరికొత్తగా ప్రేమించినంత ఆనందమును గర్వమును పొందింది. గంగాధరం వచ్చినట్లు తెలిసిన మేనేజరు తన గదిలోంచి గంగాధరాన్ని పిలిచాడు. మాంచి ధీమాగా ఏ సంకోచం లేకుండా వెళ్లే గంగాధరాన్ని చూసి సోదర గుమాస్తాలంతా తమ కళ్ళను తామే నమ్మలేక ఒకసారి కళ్ళు నులుముకొని చూశారు.
వినయంగా మేనేజర్ ముందు నిలబడ్డాడు గంగాధరం. నీ ప్రవర్తన నాకు అర్థం కావడం లేదు. నీకు బొత్తిగా భయము భక్తి లేకుండా పోయాయి. ఇది ఆఫీస్ అని, ఇక్కడ నీవు జీతగాడివనే స్పృహ కూడా నీకు లేనట్టుంది. ఇది వరకు నీకు 3 సార్లు వార్నింగ్ ఇచ్చాను. నా మాట నీకు లక్ష్యం ఉంటేగా. ఇంకా నీ విషయంలో కన్సిడరేషన్ ఏమీ చూపలేను. ఇంకా నువ్వు ఫలితం అనుభవించక తప్పదు అని కోపంగా నిక్కచ్చిగా ఆరోహణ అవరోహణాలు పాటిస్తున్న గొంతుతో మీసం కొనల్ని మెలివేస్తూ కళ్ళెర్ర చూస్తూ మాట్లాడే మేనేజర్ని చూస్తుంటే ఠీవిగా వెనకాలే నడిచి వెళ్ళి జింకని అమ్మని నోట కరుచుకొని పులిలోని ఒడుపు నిశ్చయము గంగాధరానికి స్ఫురించేటప్పటికీ అతని గుండె కొన్ని సెకండ్లు పనిచేయలేదు. భయం భయంగా వణికే గొంతును సరిచేసుకుంటూ ఇలా అన్నాడు. చిత్తం, యాక్సిడెంట్ జరిగిందండి, తమరు క్షమించాలి. యాక్సిడెంటా? ఎగాదిగా చూశాడు మేనేజర్. నువ్వు బాగానే ఉన్నావే అన్నాడు. ఆఫీస్కి ఆలస్యం అవుతుందేమోనని తొందరగా వస్తున్నానండి. చటుక్కున దారికడ్డంగా ఒక చిన్న పిల్లవాడు వచ్చాడండి. సైకిల్ ఆ కుర్రవాణ్ణి ఢీ కొన్నదండి. ఈసారి అధికారి మొహం మారిపోయింది. ఆ తర్వాత ఆవేదన మొహంలో కనబడింది. ఏమైంది ఏమైంది అన్నాడు. తలకి కాలికి గాయాలు తగిలాయండి. ఒకటే రక్తమండి. తక్షణం నా జేబు రుమాలు తలకు కట్టి ఆ కుర్రవాణ్ణి ఎత్తుకుని హాస్పిటల్కి వెళ్ళానండి. అక్కడ చికిత్స చేయించి కట్టు కట్టించి డాక్టర్ గారు పర్వాలేదన్న తర్వాత ఆ కుర్రాడింటికి ఫోన్ చేయించి మరీ వచ్చానండి. ఇంటికెళ్ళి బట్టలు మార్చుకొని, ఏం డేంజర్ లేదు కదా డాక్టర్ గట్టిగా చెప్పాడా? ఫైర్ అలారంలా మోగింది అతని గొంతు. మరేం పర్వాలేదండి, అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యం చేయించా కదండి. సెప్టిక్ అవ్వకుండా పెన్సిలిన్ అవి ఇవి ఇంజక్షన్లు ఇచ్చారండి డాక్టరు. ఆ కుర్రాడు కళ్ళు తెరిచి మాట్లాడుతున్నాడా? చిత్తం, మొదట్లో కొంతసేపు తెలియలేదండి. ఇప్పుడు మా అమ్మ కావాలి అని అంటున్నాడండి. ఈ పాటికి తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళే ఉంటారండి. మేనేజర్ మొహంలోని బాధ క్రమేణా తగ్గింది. మీరంతా వట్టి బ్రూట్సు, సైకిల్ ఎక్కితే ఏదో పెద్ద నిషా వచ్చేస్తుంది కాబోలు మీ అందరికీ. రోడ్డు మీద పిల్లలు, అమాయకులైన పిల్లలు ఉంటారని ప్రాథమిక జ్ఞానం కూడా పోతోంది కాబోలు. ఇకనైనా జాగ్రత్తగా మసులుకో, నిన్ను క్షమించాను. నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నా మనసంతా అదోలా అయిపోయింది అన్నాడు మేనేజరు.
సెల్యూట్ చేసి వెనక్కి తిరిగి తోటి గుమాస్తాల మధ్యకి వచ్చి పడ్డాడు గంగాధరం సగర్వంగా, సహనంగా. ఏం జరిగింది? ఏం జరిగింది? అంటూ చుట్టూ చేరి అడిగారు అందరూ. హాయ్, వీడు గంగాధరం ఏమనుకుంటున్నారు అంటూ నవ్వుతూ ఫైల్స్ తీసి గంగాధరాన్ని ఏదో మహిమాన్వితుడిలాగా, హఠాత్తుగా అణిమాది సిద్ధులు లభించిన యోగీశ్వరుడిలాగా వెర్రిగా చూశారు. మనసులోనే నిర్మలను తలుచుకుని ధన్యవాదాలు అర్పించాడు గంగాధరం. ఈ ప్రమాద వార్త విని సగం డీలా అయిన మేనేజరు కాసేపట్లో తిరిగి కోలుకుని ఒక్కసారి నిట్టూర్చి తన పనిలో నిమగ్నమయ్యాడో లేదో గనగనమని టెలిఫోన్ మోగింది. తాపీగా చెవి దగ్గర పెట్టుకొని హలో అన్నాడు. అవతల నుండి కంగారుగా భార్య గొంతు, ఏమండి మీరేనా? అయ్యో అర్జెంటుగా రండి, ప్రమాదం అండి, అబ్బాయికి ప్రమాదం జరిగింది, ఎవరో సైకిల్ మీద నుండి పోనిచ్చాడంట, తలంతా రక్తమండి, త్వరగా రండి. మేనేజర్ గుండె ఆగి తిరిగి ఎగిరి గొంతుకలోకి అడ్డంగా వచ్చేసింది. అతని మొహం తెల్లబడిపోయింది. మాట వణికింది. ఎవడా వెధవ ఆ సైకిల్ తొక్కినవాడు అన్నాడు. ఆ దుర్మార్గపు వెధవ సైకిల్ ఆపకుండా దిగకుండా రయ్యిమని తొక్కుకొని పారిపోయాడండి. వాడి కాళ్ళు విరగా, త్వరగా రండి. మేనేజర్ చేతులు కాళ్ళు ఆడలేదు. బతికే ఉన్నాడా అని ఒక్క కేక పెట్టాడు ఫోన్లోకి. అవేం మాటలండి మీరు మరీను, తల మీద గాయం పడింది అంతే. గాయం కడిగి గుడ్డతో కట్టాను. మన డాక్టర్కి ఫోన్ చేస్తే లేడు. ఇంకొక డాక్టర్ని ఎవరినైనా వచ్చేటప్పుడు తీసుకురండి. నెత్తురు ఇంకా కొంచెంగా వస్తూనే ఉంది, ఆలస్యం చేయకండే అంది. మేనేజర్కిప్పుడు శ్వాస ఆడింది. కానీ క్షణంలోనే అతని మొహం కోపంతో కందగడ్డలా అయిపోయింది. కోటు చేత్తో తీసుకుని ఆఫీస్ గదిలోంచి ఇవతలకొచ్చి గంగాధరం కేసి విషం కక్కుతూ చూశాడు. ఏయ్ ఇలా రా. ఆ పిలుపుకి చూపుకి గతుక్కుమన్నాడు గంగాధరం. సార్ అన్నాడు దగ్గరగా వచ్చి. నువ్వెవరి మీద నుంచి పోనిచ్చావో తెలుసునా సైకిల్ని? గంగాధరం ఏమిటన్నట్లు వెర్రిగా చూశాడు. మా అబ్బాయి మీద నుంచి, లేక లేక కలిగిన ఒక్క కొడుకు మీద నుంచి. మా ఆవిడ ఇప్పుడే ఫోన్ చేసింది. పైగా ఆగకుండా పారిపోయావట. నీ అంత నీచుడు, దుష్టుడు, అల్పుడు, అధముడు ప్రపంచంలో ఉండడు. నా మీద నీకున్న గ్రడ్జి మూలాన్ని చెయ్యాలని చేసినట్టు కనబడుతోంది. నిన్ను అరెస్టు చేయించాలి న్యాయానికి. కానీ నీ పాపం నిన్నే కొడుతుంది. నిన్ను డిస్మిస్ చేశాను, పో, ఆఫీసులోంచి పో అంటూ మేనేజరు ఊగిపోయాడు కోపంతో.
గంగాధర్కి ఏమీ అర్థం కాక గుటక మింగాడు. సార్ అనబోయాడు. నువ్వేం చెప్పనక్కర్లేదు. ఇంకొక్క నిమిషం ఎదురుగా ఉంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. ఏమయ్యా హెడ్ గుమాస్తా, ఇతనికి ఏదైనా ఇవ్వాల్సిందుంటే తక్షణం ఇచ్చి పంపేయి. మళ్ళీ నా కళ్ళకు కనబడ్డావంటే అరెస్ట్ చేయిస్తాను, జాగ్రత్త అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అధికారి వెళ్ళిపోయాడు. కాసేపటికి వెర్రివాడులాగా, సర్వం పోగొట్టుకున్న వాడిలాగా, మూర్తీభవించిన శోకంలాగా వచ్చిన గంగాధరాన్ని చూసి కలవరపడింది నిర్మల. అతని నోటి నుండి జరిగిన కథంతా విని నిశ్చేష్టురాలైపోయింది. జాలిగా తల రెండు చేతులతో పట్టుకుని కుర్చీలో కూర్చున్న గంగాధరాన్ని, అతని అందమైన మొహం మీద పడే నల్లని వంకీల జుట్టుని చూసేటప్పటికీ ఆమె కను కొలుకుల్లో తెల్లని నీటి బిందువు తలతలలాడింది. కథ సమాప్తం. మీకు కనుక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ఎపిసోడ్లో మరో మంచి కథతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.